దేశ రాజధాని ఢిల్లీలో భారీ తిరంగా బైక్ ర్యాలీ జరిగింది. హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా జరిగిన బైక్ ర్యాలీని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీలో కేంద్ర మంత్రులు కిరణ్ రిజిజు, గజేంద్ర షెకావత్, మన్సుఖ్ మాండవీయ, రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. వారు బైక్లు నడిపారు. ఆ ర్యాలీలో పెద్ద ఎత్తున ఔత్సాహికులు పాల్గొన్నారు. భారత మండపం నుంచి మొదలైన బైక్ ర్యాలీ ఇండియా గేటు మీదుగా వెళ్లి మేజర్ ధ్యాన్ చంద్ స్టేడియం వరకు సాగింది. ర్యాలీ ముందు జరిగిన కార్యక్రమంలో ప్రసంగించిన ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ హర్ఘర్ తిరంగా కార్యక్రమం వికసిత భారత నిబద్ధతను చూపుతుందన్నారు. ఈ శతాబ్దం భారతదేశ దశాబ్దమన్నారు.